Hello friends, welcome to ELIP Property. Friends, మన Madinaguda G S M mall back side Deepthisri Nagar లొకేషన్లో మనకు మున్సిపల్ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన ఒక బ్రాండ్ న్యూ స్టాండలోన్ అపార్ట్మెంట్లో మనకు తక్కువ బడ్జెట్లో టూ బిహెచ్కే ఫ్లాట్స్ అనేటివి అండర్ కన్స్ట్రక్షన్ స్టేజ్లో సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఈ టోటల్ అపార్ట్మెంట్ వచ్చేసి మనకు three sixty square yards land ఏరియాలో కన్స్ట్రక్షన్ చేశారు. అపార్ట్మెంట్ ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండి. అప్రోచ్ రోడ్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ కనెక్టివిటీ ఉంది. ఇందులో మనకి ఈచ్ ఫ్లోర్కి టూ ఫ్లాట్స్ అండి. టోటల్ అపార్ట్మెంట్లో మనకు టెన్ ఫ్లాట్స్ కన్స్ట్రక్షన్ చేసింది. Total five floors construction. అందులో మనకు టూ బిహెచ్కే ఫ్లాట్స్ కన్స్ట్రక్షన్ చేశారు ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో. దానికి సంబంధించిన ఫ్లోర్ ప్లాను మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది west facing two B H K flat అండి. ఇందులో టూ బెడ్రూమ్స్కి టూ అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయి. అండ్ చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ఉంది. వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే మీకు hundred percent area natural ventilation light అనేది కవర్ అవుతుందండి. అండ్ ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ఇది కిచెన్కి సంబంధించిన అటాచ్డ్ యూటిలిటీ స్పేస్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ స్క్వేర్ ఫీట్ అండి, పదకొండు వందల యాభై స్క్వేర్ ఫీటు. ల్యాండ్ షేర్ వచ్చేసి మనకు thirty six square yards provide చేశారు. Living area, dining space. ఇది చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్ అండి. దీనికి అటాచ్డ్గా సింగిల్ విండో ప్రొవైడ్ చేశారు. అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. అటాచ్డ్గా మనకు సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. ఇది బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ అండి. ఇది children cum guest bedroom. Floor plan మాత్రం స్పేషియస్గా ప్రొవైడ్ చేశారండి. ఇది బాల్కనీ స్పేస్ అండి. ఈ బాల్కనీ వ్యూ వచ్చేసి అపార్ట్మెంట్ ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుంది. అండ్ నెక్స్ట్ మీకు two B H K east facing flat floor plan cover చేస్తాను. ఎలివేటర్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేశారు. కారిడార్ స్పేస్, స్టేర్స్ ఆ కార్నర్కి ప్రొవైడ్ చేశారండి. ఈస్ట్ ఫేసింగ్లోకి ఎంటర్ అయ్యాము. Living area, dining space. Dining స్పేస్కి అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. ఈ దీని బాల్కనీ వ్యూ వచ్చేసి అపార్ట్మెంట్ బ్యాక్ సైడ్ అవుతుందండి. అండ్ మనకు అపార్ట్మెంట్ వచ్చేసి దీప్తిశ్రీ నగర్లో లొకేట్ అయ్యి ఉంది. మెయిన్ రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్సే. ల్యాండ్ మార్క్ వచ్చేసి మనకు మదీనాగూడ GSM MALL. అండ్ ఈ స్టాండర్డ్ బిల్డింగ్ సరౌండింగ్ లొకాలిటీలో గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్సే లొకేట్ అయి ఉన్నాయండి.
ఇది కిచెన్కి సంబంధించిన అటాచ్ యూటిలిటీ స్పేస్. అండ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది two B H K east facing floor plan అండి, eleven fifty square feet. And మనకి ప్రతి ఫ్లాట్కి గ్రౌండ్ లెవెల్లో డెడికేటెడ్ కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉందండి. ఇది బాల్కనీ ఏరియా, మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. వీళ్ళు పర్ స్క్వేర్ ఫీట్ ప్రైస్ వచ్చేసి మనకు six thousand five hundred rupees per square feet price అనేది కోట్ చేస్తున్నారు. ఇందులో మనకు చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి అటాచ్డ్గా sitout balcony and attached washroom provide చేశారు. టూ పోర్షన్స్ ఏదైతే east facing and west facing two B H K ఫ్లాట్స్లో two బెడ్రూమ్స్కి two attached washroom provide చేశారండి. అండ్ ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్లో డైనింగ్ స్పేస్ దగ్గర సిట్అవుట్ బాల్కనీ ఉంది అండ్ బెడ్రూమ్కి అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారు. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో నెంబర్ ఉన్న నెంబర్ ఏదైతే ప్రొవైడ్ చేస్తానో ఆ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తారండి. మాస్టర్ బెడ్రూమ్, దానికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్. ఆల్మోస్ట్ మనకు ఒక వన్ అండ్ హాఫ్ మంత్లో దీని యొక్క కన్స్ట్రక్షన్ వర్క్ అనేది కంప్లీట్ అవుతుందండి. మనకు ఒక టూ త్రీ మంత్స్లో రెడీ టు ఆక్యుపై కండిషన్లోకి వస్తుంది. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేయండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you.